నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collection నుంచి జాంధాని కాటన్ శారీస్ పార్ట్ త్రీ చూపిస్తున్నాను. ఈ sarees అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మంచి అట్రాక్టివ్ కలర్స్, అన్ని వయసుల వాళ్ళు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. saree design ఇలా వస్తుంది. చీర కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏ చీర అయినా కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చీర బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. చీర బ్యాక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. ఇదేమీ కూడా ప్రింట్ కాదు, పెయింట్ కాదు, ఇదంతా చీరలోనే వచ్చిన వీవింగ్ అన్నమాట. ఇదంతా చీరలోనే వస్తుంది ఇలా వీవింగ్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చీరలో వచ్చిన పట్టుతో వచ్చిన పట్టు దారంతో వచ్చిన వీవింగ్ అన్నమాట. చీర అంతా కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదు. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది.
బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది. గ్రే కలరు పింక్ కలరు కాంబినేషన్లో వచ్చింది చీర ఇది. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఆరెంజ్కి నావీ బ్లూ కలర్లో పళ్ళు ఇచ్చాడు. బార్డర్ కూడా అదే ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇందులో జరీతో వచ్చిన, పట్టు దారంతో వచ్చిన ఇదంతా కూడా వీవింగ్లోనే వస్తుంది తప్ప ప్రింట్ కాదు, పెయింట్ కాదు. అంతా కూడా చీరలోనే వస్తుంది, వీవింగ్లోనే ఈ డిజైన్ వస్తుంది. ఏ చీర అయినా ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.